గ్యారంటీ ఎడిషన్ ప్రతి సంవత్సరము 7% సంవత్సరపు ప్రీమియంపై మరియు పాత ప్రీమియంలపై మనీ బ్యాక్ డబ్బులు డిఫర్మెంట్ పీరియడ్స్ 5 ఇయర్స్లో తీసుకునే అవకాశము. ఆప్షన్ ఏలో ఒకసారి, ఆప్షన్ బీసీలో రెండుసార్లు డిఫర్మెంట్ పీరియడ్స్తో తీసుకోవచ్చు. మెచ్యూరిటీ బేసిక్ సమ్ అష్యూర్డ్ మరియు గ్యారంటీ ఎడిషన్. ఆన్ డెత్ అంటే డెత్ అయితే బేసిక్ సమ్ అష్యూర్డ్ అంటే మనం తీసుకున్న బీమా అమౌంట్ ప్లస్ గ్యారంటీ ఎడిషన్. పాలసీ కట్టే విధానం ఇయర్లీ, హాఫర్లీ, క్వార్టర్లీ, మంత్లీ. అంటే సంవత్సరానికైనా ప్రీమియం చెల్లించవచ్చు, 6 నెలలకైనా, 3 నెలలకైనా, నెలకైనా ప్రీమియం చెల్లించవచ్చు. లోన్ తీసుకునే అవకాశం ఉంటుంది ఒక సంవత్సరం తర్వాత. ఆటో కవర్ 3 సంవత్సరాల ప్రీమియం కట్టిన తర్వాత 6 నెలలు, 5 సంవత్సరాల ప్రీమియము కట్టనవసరం లేదు. 3 సంవత్సరములు ప్రీమియం కట్టిన తర్వాత 6 నెలలు, 5 సంవత్సరాల ప్రీమియంను కట్టిన తర్వాత 2 సంవత్సరములు కట్టకపోయినా ఇన్సూరెన్స్ ఉంటుంది. మధ్యలో డబ్బులు సమయానికి లేకపోతే ఇది ఉపయోగపడుతుంది. రైడర్స్ యాక్సిడెంట్, డెత్ మరియు డిసేబుల్ బెనిఫిట్స్ని రైడర్ తీసుకోవచ్చు. యాక్సిడెంట్ బెనిఫిట్స్ రైడర్ తీసుకోవచ్చు. ఎల్ఐసి ఫిమేల్ క్రిటికల్ లైసెన్స్లో క్యాన్సర్ లాంటి జబ్బులు, ఆపరేషన్స్, ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ ఎక్సెట్రా cover చేయబడతాయి. అతి త్వరలో ఈ పాలసీ ఉదాహరణలతో వివరించబడుతుంది. మరియు మరో కొత్త పాలసీ జన సురక్ష పాలసీ టేబుల్ నెంబర్ 880 మీ ముందు ఉంటాయి. Thank you.